Pura Local.
Welcome to Pura Local. దేశంలో ఎక్కడా లేని, ఇప్పటి వరకు ఎవరు అమలు చేయని స్కీమ్ ఒకటి బయటకొచ్చింది. దశాబ్దాలుగా భారతదేశంలో వికలాంగుల హక్కుల చట్టాలు, వికలాంగుల సంక్షేమం కోసం అనేక జీవోలు ఉన్నప్పటికీ ఎక్కడా అవి పూర్తి స్థాయిలో అమలు కావడం లేదనే విషయం కూడా తెలిసిందే. దీంతో వికలాంగులు, వారి కుటుంబాలు పూర్తి స్థాయిలో ఆర్థికంగా అభివృద్ధి సాధించలేకపోయాయి. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం వేలాది మంది వికలాంగులు దశాబ్దాల తరబడి ఉద్యమించారు. కొంతమంది వికలాంగులు తమ ప్రాణాలు అర్పించారు. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలుపు సాధించింది. ఏడున అధికారం చేపట్టింది. సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే అదే వేదిక నుంచి మొదటి సంతకం వికలాంగ సోదరి రజనీకి ఉద్యోగం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మొదటి ముద్ద వికలాంగుల సమాజానికి అందించారు. వికలాంగులకు ప్రతి సంవత్సరం ఉచితంగా ట్రై మోటరైజ్ స్కూటీలు అందించేలా జీవో నెంబర్ ఎనభై తొమ్మిది ఇచ్చి సమర్థవంతంగా అమలు జరుగుతోంది. వీటితో పాటు బ్యాటరీ వీల్ చైర్లు, బ్యాటరీ సైకిళ్లు, బిజినెస్ ఎంపవర్ కార్డ్స్ లాంటి అనేక పరికరాలు నలభై శాతం వైకల్యానికి అందించేలా జీవోలు పొందుపరచడం కూడా జరిగింది. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం వికలాంగులకు నలభై శాతం వైకల్యం ఉంటే వికలాంగుల సంక్షేమంలో ఏ అంశమైనా పొందవచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా అందిస్తున్న ఉపకరణాలు నలభై శాతం బెంచ్ మార్క్ వైకల్యానికి ఇవ్వడం లేదు. దేశంలో మరెక్కడా లేని విధంగా వికలాంగులు వికలాంగులను పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మితో పాటు అదనంగా లక్ష ప్రోత్సాహకం ఇచ్చేలా జీవో అమలు చేసింది ప్రజాప్రభుత్వం. వికలాంగులుగా జన్మించిన ఆరు సంవత్సరాలలోపు పిల్లలను గుర్తించి వారికి అవసరమయ్యే అధునాతనమైన వైద్య సౌకర్యాలను కల్పిస్తూ అవసరమైతే శస్త్రచికిత్సలు చేసి వారిని సాధారణ వ్యక్తులుగా మార్చడం లక్ష్యంగా బాల భరోసా కార్యక్రమం కూడా ప్రారంభమైంది. వివిధ శాఖల్లో పనిచేస్తున్న వైకల్యం కలిగిన ఉద్యోగులు ఎక్కడైతే వారు ఉద్యోగం చేస్తున్నారో అదే స్థానంలో ప్రమోషన్ పొంది ఎలాంటి స్థాన బదిలీ లేకుండా జీవో నెంబర్ ముప్పై నాలుగును తెచ్చి వికలాంగ ఉద్యోగ కుటుంబాల్లో చిరునవ్వులు తెచ్చింది ప్రజాప్రభుత్వం. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.